Meena Rashi. మీనరాశి వారికి మరి July నెలలో ఏలినాటి శని ప్రభావం మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? ఇతర గ్రహాలు యొక్క గోచారం వల్ల వీరికి ఎలాంటి లాభాలు చేకూరుస్తున్నాయి, ఎలాంటి విషయాల్లో ప్రతికూల పరిస్థితులు సృష్టిస్తున్నాయి తదితర అంశాలన్నీ కూడా తెలియజేసుకుందాం. మీనరాశి వారికి ప్రస్తుతం ఏదైనప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ముందు అది అవుతుందో లేదో అనే సందేహం వాయిదా పడే రీతి ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషాల్లోకి వచ్చేప్పటికీ ఏదో రకంగా ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. ఇటు ఆధ్యాత్మిక విషయాల్లో అయితేనేమి, మనోరంజక విషయాల్లో అయితేనేమి, తప్పకుండా మీ ఏది అవసరం అనుకుని ఏ వైపు వెళ్తారో ఆ వైపు మీ యొక్క అడుగులు బలంగా ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ఏం నడిచిన వారు మధ్య మధ్యలో మనకి అనారోగ్యం అంటే ఒక ప్రదేశం వెళ్ళాము కొత్తగా, అక్కడ నీళ్లు పడలేదు, అలా ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు ఆరోగ్యపరంగా, అందులో అయితే సందేహం లేదు. కానీ ప్రమాదకరమైన వ్యాధులు ఏవి కూడా చుట్టుబట్టే ప్రమాదం లేదు కనుక ఆ విషయంలో మాత్రం మీరు నిశ్చింతగానే ఉండొచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి ఒత్తిడులు అయితే పెరుగుతాయి, బాధ్యతలు అయితే పెరుగుతాయి. మీ మీద నమ్మి మిమ్మల్ని మెచ్చుకుంటూనే మీ మీద పనులు రుద్దేవారు కూడా పెరుగుతారు. కానీ వాటన్నిటినీ కూడా మీరు చాకచక్యంగా పరిష్కరించుకుంటూ మీదైన తెలివిని ప్రదర్శిస్తూ సమయస్ఫూర్తితో సరైన నిర్ణయాలు తీసుకుంటూ మీరు ఆశించినంతగా పురోభివృద్ధిని అయితే సాధిస్తారు. ఇల్లులు కొనాలన్నా భూములు కొనాలన్నా ఈ July నెల మీకు అనుకూలకంగానే ఉంటుంది. అయితే కంటికి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు మరి వంట వండేటప్పుడు లేదా మగవాళ్ళు వంట వండినా కానీ కొంత జాగ్రత్తగానే ఉండాలి. చిన్న చిన్న అగ్ని ప్రమాదాలు కానీ ఏదైనా సరే తాత్కాలికంగా మరి కాల్చుకోవటం, చేయి కాల్చుకోవటము, ఇంకోటో ఇంకోటో అలా మొత్తం కొంత ఇబ్బంది అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాల్లో ఉన్నవారికి వ్యాపార పరంగా మంచి లాభాలు గడించడం, ముఖ్యంగా ఈ తిండికి సంబంధించిన క్యాటరింగ్లో ఉన్నవారికి కానీ, పాలు నీళ్లు వీటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి కానీ, ఏమైనా సరే కన్సల్టెన్సీస్ నిర్వహించే వారికి, ట్రా ట్రావెల్స్కి సంబంధించిన నిర్వహణలో ఉన్నవారికి, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి ఈ నెలలో ఎక్కువ మంచి ఫలితాలు అయితే కనిపిస్తుంది. ఎరువులు మందులకి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి కూడా మంచి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎముకలు కీళ్ళు నరాలకు సంబంధించిన స్పెషలిస్టులు కూడా ఈ నెలలో కొద్దిగా రాబడి పెంచుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఆడవాళ్ళు వారి వారి యొక్క అలవాట్ల విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. మరి ఇదే రాశి వారికి కూడా ప్రస్తుతం అయితే కనుక ఈ టీనేజ్లో ఉన్న వారికి కొంత తప్పుదావ పట్టే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వారు మళ్ళీ ఈ నెలలో వీరు కూడా కొంత జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది. కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి అయితే కనుక గతం కన్నా కూడా ఇప్పుడు కొద్దిగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత వరకు కూడా మరి ప్రయత్నాల్ని బలంగా సాగించుకోవటం, ఏదైనప్పటికీ కూడా చిన్న చిన్న ఏదైనా మనకి నచ్చని అంశాలు ఉన్నప్పటికీ కూడా సర్దుకుపోయినట్టయితే తప్పకుండా నోరు తీపి చేసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక పెళ్లికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా రాజీ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది, కానీ తప్పకుండా విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. అలాగే ఇప్పటికే విదేశాల్లో ఉన్న వారికి మాత్రం ఇంకా వారికి ఏదైనా సరే ఉద్యోగం రావటం ఇలాంటి విషయాల్లో ఏమైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు అయితే తప్పవు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం వల్ల వారికి ఖచ్చితంగా నాకు జూలైలో వస్తుంది అనుకుంటే జూలైలో రాదు, అది ఇంకొద్దిగా రే ఆలస్యమయ్యి మొత్తానికైతే విజయం సాధించడం అనేది అయితే ఉంటుందంటే వారి యొక్క అక్కడ ఉండే పీరియడ్ ఎంత కాలం ఉంటుందో ఆ పీరియడ్ కొద్దిగా ఒక రెండు రోజులు ముందుగా అమ్మయ్య అన్నట్టుగా ఉంటుంది తప్ప వెంటనే వీరు ఆశించినంత ఉపయోగం అయితే కనుక ఈ నెలలో వీరికి ఉండకపోవచ్చు. ఇక సంతాన విషయంలో ఏదైనప్పటికీ కూడా ఈ ఏలినాటి శని వల్ల వారు ఒకే విషయం మీద కొంత మనసుని చూపించలేకపోవటం, ఇందాకే మనం చెప్పుకున్నాం కొద్దిగా టీనేజ్ పిల్లలు అయితే కనుక ఇతర వ్యాపకాల వల్ల కూడా వారి వారి యొక్క చదువుల్లో కానీ వ్యక్తిగత విషయాల్లో కొంత వెనకపట్టం కానీ జరుగుతుంది. కనుక ఆయా విషయాల్లో వీరు ముందుకు వెళ్ళాలి, నియంత్రణ తీసుకుని అప్పుడు మాత్రమే విజయం లభించడం అనేది అయితే ఉంటుంది. కొత్తగా సంతానం కావాలనుకుని ప్రయత్నిస్తున్న తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కనుక వారికి కొద్దిగా వైద్య సహాయంతో వారి యొక్క మనోరథాలు ఫలించడానికి కూడా ఈ జూలై నెల దోహదం చేస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. నాన్నగారు, అమ్మగారు ప్రస్తుతం ఏదైతే ఏలినాటి శని అనేది ఉందో ఈ ఇద్దరి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత మీ మేనమామలు, మేనత్తలు ఇలా ఎవరైనా ఉంటే కనుక వారి పరంగా ఏవైనా సరే వ్యతిరేక వార్తలు వినడానికి కూడా ఈ జూలై నెలలో కొద్దిగా ఆస్కారం ఎక్కువగానే కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య గతంలో కన్నా కూడా ఇద్దరి మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే గతంలో ఏదైనా సరే మనం విడిపోదామా లేదా తాత్కాలికంగా వేరుపడిన జంటలు కానీ ఇలా ఎవరైనా ఉంటే అనుకోకుండా మరి వాళ్ళు కూడా కొంత దగ్గర అవ్వడానికి ఈ జూలై నెల దోహదం చేస్తుంది. జూలై నెలలో కొన్ని భార్యాభర్తల విషయంలో మంచి మార్పులు తీసుకురావడానికి, మంచి సంఘటనలు నమోదు చేయడానికి కూడా ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది.
తర్వాత ఏదైనా సరే ఒక ముఖ్యమైన ప్రతిష్టాత్మకమైన క్షేత్రాలను సందర్శించటం అనేది కూడా ఈ నెలలో ఈ మీనరాశి వారికి సాధ్యం అవుతుంది. ఇక ఈ మీనరాశి వారు ఈ నెలలో జాగ్రత్తగా ఉండవలసినది ముఖ్యంగా ఈ టీనేజ్ పిల్లలు, చదువుకునే పిల్లలు వారి వారి యొక్క వ్యక్తిగత వ్యాపకాల విషయంలో అజాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇక ఇతరత్ర ఈ నెలలో మీనరాశి వారికి మరీ చెప్పుకోదగిన సమస్యలు అయితే ఏమీ కనిపించడం లేదు. తర్వాత మీనరాశి వారు ఏదైనా భార్యాభర్తలు ఇందాక మనం చెప్పుకున్నాం, వారికి ఇంత ఇంతవరకు ఏదైనా సరే తన వైపు నుంచి నాకు ఒక ఇది రావాలి, వార్త రావాలి, లేదు ఆయన నుంచి నాకు వార్త రావాలి అని ఇలా కొంత మంకుపట్టులో ఉన్న దంపతులు కొద్దిగా ఎవరో ఒకరు మనసు చేసుకుని వారికి సంబంధించిన వాటిలో ప్రయత్నాలు చేసినట్టయితే కనుక కాపురాలు చల్లగా సాగడానికి కూడా ఈ జూలై నెలలో అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక వాటికి సంబంధించినంత వరకు కూడా మనం ఎవరో ఒకరు కొంత రాజీ పడినట్టయితే చక్కటి సుఖమయ జీవితానికి తలుపులు తీసిన వాళ్ళు కూడా అవుతారు ఈ జూలై నెలలో. కనుక ఆ రకమైన ప్రయత్నాలు అయితే కనుక చేసుకోవచ్చు. ఇక ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా మీనరాశి వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందటం అనేది అయితే ఉంటుంది. శనివారాలు అప్పుడప్పుడు మరి వెంకటేశ్వర స్వామికి బాదం పప్పు నివేదన చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఓం శ్రీం శ్రీనివాసాయ నమః, ఓం శ్రీం శ్రీనివాసాయ నమః అనేది వీలైనన్ని సార్లు పఠించటం వల్ల కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి.